హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో స్టార్టింగ్లోనే అర్థమైపోయి ఉంటుంది కదా, అయ్యప్ప స్వామి పూజకైతే వచ్చానండి. మా కాలనీలో ఉన్నటువంటి విజయ ఐలేష్ దంపతులు, వారి కొడుకు స్వామి కన్యస్వామిగా ఉన్నారనమాట. ఆయన ఈరోజు మహాపడి పూజను అనేది నిర్వహించారు వారి ఇంటి దగ్గర. అక్కడికైతే వచ్చాను. అక్కడ పూజా కార్యక్రమం ఏ విధంగా జరిగింది, మేము ఎలా పార్టిసిపేట్ చేసాం, ఎవరెవరు వచ్చాం అన్నది కూడా వీడియో మొత్తం తీశాను. అక్కడక్కడ మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
చందమామలా ఉండి స్వామికి చందనాభిషేకం స్వామికి. ఓ శబరికొండ దేవా నీకు వందనాలయా,
ఓ శబరికొండ దేవా నీకు వందనాలయా,
ఓ నీలిమలై వాస నీకు చందనాలయా,
ఓ నీలిమలై వాస నీకు చందనాలయా,
నీకు వందనాలయా, నీకు చందనాలయా,
నీకు వందనాలయా, నీకు చందనాలయా.
అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప,
ఓ అయ్యప్ప.
మెరిసేటి అయ్యప్ప స్వామికి పూల మాలలు, అయ్యదయ్యా అయ్యప్ప స్వామికి పూల మాలలు, పూల మాలలు. అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప,
అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప.
గిరుల పావనమూర్తికి పంబాభిషేకం, స్వామికి పంబాభిషేకం.
పంచగిరుల పావనమూర్తికి పంబాభిషేకం, స్వామికి పంబాభిషేకం.
పంబ నీటినే తెచ్చామయ్యా గంగాభిషేకాలు.
పంబ నీటినే తెచ్చామయ్యా గంగాభిషేకాలు.
గంగ నీటినే తెచ్చామయ్యా పంబాభిషేకాలు.
గంగ నీటినే తెచ్చామయ్యా గంగాభిషేకాలు.
అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప.
అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప.
ఈ విధంగా చక్కగా ఆ స్వామివారికి అభిషేకం చేస్తూ చాలా చక్కగా చేశారండి అలంకరించి. చాలా బాగా అనిపించింది. పూజ చాలా ఘనంగా వైభవంగా చేశారండి. నాకు అయ్యప్ప స్వామి పూజలంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా నేను చిన్నతనం నుంచి నాకు గుర్తుంది. అయ్యప్ప స్వామి పూజలు అయితే ఎక్కడికైనా సరే వెళ్ళి చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. చాలా ఇష్టమైన దేవుడు అయ్యప్ప స్వామి నాకు. పూజలు కూడా చాలా ఘనంగా చేస్తూ ఉంటారండి. చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ స్వామివారికి అభిషేకం కానివ్వండి, అలంకరించే విధానం కానివ్వండి, ఇంకా అక్కడ స్వాములు నృత్యం చేసే విధానం, ఇవన్నీ చాలా బాగుంటాయి.
కోటి కోటి దండాలే మల్లన.
మల్లన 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 నీకు కోటి కోటి దండాలే మల్లన.
ఈ సంవత్సరం నేను వెళ్ళినటువంటి ఫస్ట్ అయ్యప్ప స్వామి పూజ అండి, మహాపడి పూజ. మా కాలనీలో ఉన్నటువంటి విజయ ఆంటీ గారు చెప్పాను కదా ఇందాక, వాళ్ళ కొడుకు స్వామి వారు నిర్వహించారనమాట. చాలా బాగా చేశారు. కన్యస్వామిగా ఉన్నారు. ఈ విధంగా మేము ఫస్ట్ వెళ్ళేటప్పటికి పూజ అనేది స్టార్ట్ అయిపోయిందండి. కొంచెం నేను ఎర్లీగానే వెళ్ళాను. పూజ అంతా కవర్ చేసుకుందాము, నేను కూడా ఒక మంచి మెమొరీని డిజిటల్ మెమొరీ లాగా యూట్యూబ్లో స్టోర్ చేసి పెట్టుకుందాం. ఎప్పుడైనా సరే నాకు అయ్యప్ప స్వామి పూజలు అంటే చాలా ఇష్టం అండి. కన్నులతో ప్రత్యక్షంగా చూసి చాలా ఆనందిస్తూ ఉంటాను. అలా ఆనందించడమే కాకుండా ఆనందించిన క్షణం అప్పటితోటి మనకి బ్రెయిన్లో ఒక మెమొరీ లాగా ఉంటుంది. అదే వీడియో కనుక తీసుకొని వీడియో పరంగా కనుక స్టోర్ చేసుకొని ఉంటే ఆ సంతోషం ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చూసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా వీడియో అయితే తీశాను. అందరు తెలిసిన వాళ్ళే, అందరు మా కాలనీ వాళ్ళేనండి. అందరం కూడా వచ్చారనమాట. మా కాలనీ లేడీస్ అందరూ, నా ఫ్రెండ్స్, మిగతా వాళ్ళందరూ వచ్చారు. అందరం కూడా కలిసిమెలిసి చక్కగా దేవుని దగ్గర, అయ్యప్ప స్వామి దగ్గర మంచి టైంని అయితే స్పెండ్ చేశాము. ఈ విధంగా పూలతోటి రకరకాల పూలతోటి అలంకారం చేస్తూ ఉన్నారు అయ్యప్ప స్వామికి. చాలా బాగా అనిపించింది. హారతి ఇస్తూ ఉన్నారు.
అయ్యప్ప దీక్ష స్వీకరించడము, అయ్యప్ప మాల ధరించడం అన్నది అంత సులభమైన విషయం అయితే కాదని నేను భావిస్తూ ఉంటానండి. ఎందుకంటే ఉదాహరణకి ఈ చలికాలంలో ఉదయాన్నే మనకి రోజు వేడి నీళ్ళు లేనిదే స్నానం చేయలేకపోతూ ఉంటాం. అలాంటిది స్వాములకు ఎంత భక్తి ఉంటే అయ్యప్ప పైన ఉదయాన్నే లేసి చన్నీళ్ళ స్నానం చేసుకొని, పూజలు చేసుకొని, ఈ విధంగా చక్కగా వారి కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకుంటూ, పాదరక్షలు లేకుండా నడుచుకుంటూ వాళ్ళ ప్రయాణాన్ని మన దీక్షని విరమించేంత వరకు కూడా సాగిస్తూ ఉంటారండి. చాలా ఆశ్చర్యంగా, అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఒక్క 10 నిమిషాలు పాదరక్షలు లేకుండా మనం బయటికి వెళ్ళలేము, నడవలేమండి. అలాంటిది స్వాములు దీక్షలో ఉన్నంత కాలం కూడా వాళ్ళు ఈ విధంగా ఈ నియమాలన్నిటిని కూడా పాటిస్తూ ఉంటారు. ఎంత ఓపిక, ఎంత ప్రశాంతమైన భావం వాళ్ళకు ఉంటుందో ఈ సంఘటనలన్నీ కూడా మనకు చూపిస్తూ ఉంటాయి. ఎంతటి ఆవేశపరులైనా అవ్వనివ్వండి, అయ్యప్ప స్వామి దీక్షను స్వీకరించిన వారు చాలా సాత్వికంగా మారిపోతూ ఉంటారు. ఆ స్వాములలో చాలా మార్పు అనేది వస్తుందన్నమాట. ఆ దీక్షలో ఉన్నటువంటి అన్ని రోజులు కూడా కఠినమైనటువంటి నియమాలను కూడా ఎదుర్కొని ఆ అయ్యప్ప స్వామి సేవలోనే గడుపుతూ ఉంటారు. ఇలా కన్నుల పండుగగా పూజా కార్యక్రమం జరుగుతూ వచ్చిందండి. చూస్తూ భక్తిలో మునిగిపోయానన్నమాట.
శాంతి సర్వే జనా.
పూజా కార్యక్రమం అనంతరం ఇంకా అందరం కూడా ఇక్కడ కొంచెం దూరంగా కూర్చున్నాం అనమాట స్వాములకి. స్వామివార్లందరూ కూడా భిక్ష చేస్తున్నారండి. ఇంకా వాళ్ళ భిక్ష అయిన తర్వాత ఇంకా మేమందరం కూడా భోజనాలు చేద్దామని చెప్పి కొంచెం దూరంగా అయితే కూర్చున్నాము. ఇంకా అందరూ కూడా అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు, ఇంకా అందరూ మా కాలనీ వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా అందరం కూడా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను కూడా మాట్లాడుతూ ఉన్నాను.
అందరం కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. మా కాలనీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి పరిచయాలు అయితే కాదులేండి, చాలా ఇయర్స్ నుంచి పరిచయం ఉంది మాకు. కాలనీ స్టార్టింగ్ అప్పటి నుంచి కూడా ఇదే బాండింగ్స్ని, ఇవే రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాము. అందరం పలకరించుకోవడం కానీ, ఒకరికొకరం మాట్లాడుకోవడము, ప్రేమగా ఉండడము, ఇవన్నీ కూడా కాలనీ బిగినింగ్ నుంచి ఉన్నాయి పలకరింపులు అనేవి. ఇంకా అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఈ మధ్య మధ్యలో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు, భేదాభిప్రాయాలు వచ్చినా కానీ పెద్దగా పట్టించుకోకుండా అందరం కూడా ఒక స్నేహభావంతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటామండి. కాలనీలో కూడా అందరం కలిసిమెలిసి సిస్టర్స్ లాగా బాగుంటాం, బాండింగ్ బాగుంటుంది. ఇంకా అలా ఉంటేనే కదండి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనం ఒక్కళ్ళమే వెళ్ళి ఒక్కళ్ళమే కూర్చొని గడిపేసి రాలేం కదా. సరదాగా నలుగురితో ఉంటేనే సరదాగా అనిపిస్తూ ఉంటుంది, మనకు కూడా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి. ఎప్పుడైనా ఎక్కడైనా సరే నలుగురితో ఉంటేనే సంతోషం అండి. ఒంటరిగా కూర్చుంటే చికాకు, బోరు, విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఒంటరిగా ఉండడం అంతగా ఇష్టపడనండి. ఎక్కడికి వెళ్ళినా సరే అందరు కావాలి, అందరితో మాట్లాడాలి అనుకుంటూ ఉంటాను. ఇంకా ఎవరికైనా నాతో మాట్లాడడం ఇష్టం లేదనుకోండి, ఇంకా వాళ్ళని కూడా పలకరిస్తాను. వాళ్ళు సరిగ్గా మాట్లాడలేదంటే ఇంకా లైట్ తీసేసుకుంటాను. మ్యాక్సిమం అయితే అందరూ బాగానే ఉంటారు, అందరూ మాట్లాడుతూనే ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు. ఎక్కడైనా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే మాట్లాడడానికి ఆలోచిస్తాను. ఎందుకంటే ఎవరిని మనం ఇబ్బంది పెట్టొద్దు కదా, ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి అని చెప్పేసి మ్యాక్సిమం అందరితోటి ఫ్రెండ్లీగానే ఉండడానికి ట్రై చేస్తానండి. ఈ విధంగా మాధవక్క మధ్యలో కూర్చుంది కదా వైట్ శారీ కట్టుకొని, బాగున్నావు అక్క, వైట్ శారీ సూపర్ ఉంది, మల్లెపూలాగా వచ్చి కూర్చున్నావు అక్కడ, భలే ఉందని ఆట పట్టిస్తున్నాను అనమాట. అక్క నవ్వుతూ ఉంది మాధవక్క. ఇంకా అందరం కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చేసామన్నమాట. స్టేజ్ మీదకి వచ్చేసి ఇంకా కొబ్బరికాయలు అందరూ కూడా కొడుతూ ఉన్నామన్నమాట. అయ్యప్ప స్వామిని చూసి నమస్కారం చేసుకున్నాము, కొబ్బరికాయలు కొట్టుకున్నాము, అగరబత్తి ముట్టించి దీపం ధూపం ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కూడా సమర్పిస్తూ ఉన్నామన్నమాట. ఇంకా మాకు తోచిన విధంగా మేము అయ్యప్ప స్వామిని వేడుకున్నాము. ఈ విధంగా వానక్క కూడా అగరబత్తీలు ముట్టించేస్తుంది. ఇంకా ధనలక్ష్మక్క కొబ్బరికాయ కొట్టేస్తుంది అనమాట. ఇంకా స్వాతి వెనకాల నిలబడి చూస్తుంది. ఇంకా అందరం కూడా ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము, ఒక వీడియో తీసుకున్నామండి. చూసారా మా గ్యాంగ్ ఎంత పెద్దగా ఉందో, ఇంకా ఉంది, కొంతమంది రాలేదు, మిస్ అయ్యారులేండి. కానీ అందరం కూడా చాలా ఫ్రెండ్లీగా ప్రేమగా ఉంటామండి. చెప్పాను కదా. ఈ విధంగా ఒక ఫోటోని ఒక వీడియోని తీసుకొని అయ్యప్ప స్వామిని ఎలా అలంకరించారో చూపిస్తున్నాను. చాలా కన్నుల పండుగగా చేశారండి, చాలా బాగా అనిపించింది నాకు. అయ్యప్ప స్వామి పూజ అంటే విపరీతమైన ఇష్టం అనమాట. ఇంకా ఫొటోసు, వీడియోస్ ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే మౌనిక విస్తరాకులు అందరికీ కూడా వేసేస్తుంది, వడ్డించడానికి ప్రిపరేషన్స్ చేస్తుంది అనమాట. మౌనిక అంటే ఇప్పుడు విస్తరాకులు వేస్తుంది కదా అమ్మాయి, విజయ ఆంటీ వాళ్ళ కూతురు అనమాట.
ఇందాక పూజ జరిపించారు కదా వాళ్ళ పాప. ఇంకా ఆ అమ్మాయి కూడా మ్యారేజ్ అయింది. ఒక బాబు అక్కడ ఎదురుగా కూర్చొని ఉన్నాడు చూడండి, చిన్న బాబు విజయాంటి వాళ్ళ వాళ్ళు ఆ అబ్బాయి అనమాట, ఒక బాబు. మౌనిక కూడా చాలా బాగుంటుందండి, చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది. ఈ విధంగా అందరం కూడా చక్కటి టైంని స్పెండ్ చేసి మళ్ళీ ఎవరింటికి వాళ్ళం రిటర్న్ అయినామండి. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching. Keep supporting me.